ఇది దాని వెనకాల
బాగా బిజీగా ఉన్నట్టున్నారు. నిన్న వెళ్ళిపోయారు.
అదే నేను వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒకటో తారీఖు వస్తాను.
ఇలా వచ్చినట్టున్నారు కదా, ఇది కూడా రోజు పెట్టుకుని వచ్చినట్టున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళినారు.
వెళ్ళిపోతాం. అంటే చిన్నదిను ఇద్దరు తీసుకోవాలి సార్. టికెట్ కౌంటర్లో ఒకటి కేఫ్ లోపలికి వెళ్ళి తీస్తారా కొన్ని?
హలో.
ఇనాగ్రేట్ చేశారు.
This is the pre-boarding announcement for passengers traveling on Air India Star Alliance flight AI 25 craft by business class passengers, premium economy, flying with and platinum, gold members and Star Alliance gold members may board at their own convenience. And passengers sit in zone process. Thank you.
Logos తీసుకుని కుదిరితే ఇక్కడ చేసుకున్నాను. డిపార్చర్స్ ఇవన్నీ బోర్డులు తీశారు. ఇది డిపార్చర్స్ అప్లోడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
I repeat, Zone C, seating between 14 to 21. Kindly join the queue. Thank you.
Ladies and gentlemen, it's my immense pleasure to welcome you all to this significant and proud moment, the inauguration of Udan Yatri Cafe at our Vijayawada International Airport. A step forward in redefining passenger experience under the visionary Ude Desh Ka Aam Nagrik scheme. We are honored and privileged to have among us our dynamic leader and youth icon, Shri Kinjarapu Ram Mohan Naidu Garu, the Honorable Union Minister of Civil Aviation, Government of India.
Sir ఒకసారి.
Honorable Minister Sir is officially inaugurating the Udan Yatri Cafe of Vijayawada International Airport and start of our celebration.
Screen
The first Udan Yatri Cafe established in our Telugu state airports.
మీకే ఫస్ట్ ఇస్తున్నాం ఇక్కడ విజయవాడ దగ్గర నుంచి. ఏదో డబ్బున్న వాళ్ళే తిరగడం కాకుండా అందరూ కూడా ఇప్పుడు తిరుగుతున్నారు. సో అందుకని ఇంకా
సార్, మీ చేతితో తీసుకోవటం మాకు
thank you, thank you.
Sir నిజమైన MBBS.
అబ్బా, నువ్వేం చదువుతున్నావు? ఎక్కడ?
NRI medical college.
Very good, wish you all the best. ఇంకా అవును,
మా కూతురండి, ఆమె ఎంఈఎస్ఎస్ కాంట్రాక్టర్,
ఇదిగో.
మన ఆర్గనైజేషన్ సర్వీసెస్.
Good afternoon, ladies and gentlemen.
happy journey అండి. ఇంకొంటే పంపించండి passengers. What's your name? Want samosa also? Only sweet you want? Thank you, thank you. I'm nice to meet you. So కొత్తగా స్టార్ట్ చేసాం ఉడాన్ క్యాఫే అని, and with very reasonable prices. 10 rupees water bottle, 10 rupees for tea, 20 rupees for coffee, which you won't get in railway station.
Yeah, that's true. That's what I was about to say that, sir.
So for passengers, because they shouldn't feel that everything is expensive at the airport. We are starting. Already 6 airports we have started. Vijayawada today, and 10 more are there. So slowly we'll start with.
For all kind of
ఈ స్పేస్ అంతా క్లియర్ చేయండి. స్పేస్ క్లియర్ చేసుకోండి.
Yearly capacity.
భయ్యా భయ్యా బ్యాక్ బ్యాక్.
తర్వాత ఫిల్ చేసేయండి.
Sir back.
ఇప్పుడే ఎవరితో ప్లాన్ చేయించాను. చిన్న నగరాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా కనెక్ట్ చేయడానికి ఉడాన్ పథకం లాంచ్ చేసి 2016లో ఉడాన్ పథకం లాంచ్ అయితే సుమారు 630 రూట్స్ వరకు ఆ ఉడాన్ పథకం ద్వారా మనం స్టార్ట్ చేశాం. దాని ద్వారా ఏమైందనంటే కేవలం విమానంలో ప్రయాణం చేయాలనంటే డబ్బున్న వాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు కాకుండా సామాన్యులు కూడా మన భారతదేశంలో విమాన ప్రయాణం చేసే స్థాయికి తీసుకొని వచ్చినటువంటి ఘనత మన ప్రధానమంత్రి Narendra Modi గారిదని సందర్భంగా తెలియజేస్తున్నాను. అది 2016లో మొదలైనటువంటి ఉడాన్ పథకం ద్వారా సామాన్యులు కూడా ప్రయాణం చేస్తుంటే వాళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎయిర్పోర్ట్ టెర్మినల్స్లో మేము ఎంతో ఆసక్తితో ఈ ప్రయాణం కోసం మొదలైన సందర్భంలో టెర్మినల్స్కి విచ్చేసి మేము ఏదైనా ఒక వస్తువు కొనాలనంటే సాధారణంగా ఒక టీ కాఫీ కొనాలన్నా సరే 100, 200, 300 రూపాయలు ఉంటుంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఆకలితోనే ఫ్లైట్ ఎక్కుతున్నాం తప్ప టెర్మినల్ బిల్డింగ్లో ఏ వస్తువు కూడా కొనుక్కోవడానికి మేము సాహసించట్లేదనే ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. అయితే నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత సివిల్ ఏవియేషన్ వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజు ప్రెస్ వాళ్ళందరికీ కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను ఒకే విషయాన్ని చెప్పాను. కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రయాణికుల్ని ఆధారపడే ఉంటుంది. ప్రయాణికులు శ్రేయస్సు కోరి ప్రయాణికులకి మంచి జరిగే విధంగానే నేను ప్రతి ఒక్క నిర్ణయాన్ని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేస్తానని చెప్పి ఆ రోజే ఉడాన్ పథకం నుంచి స్ఫూర్తి తీసుకొని ఉడాన్ యాత్రి క్యాఫే పెడదామని నిర్ణయం ఒకటి తీసుకున్నాను. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మా తాలూకా డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే ముఖ్యంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు, చైర్మన్ అందరూ కూడా కలిసికట్టుగా వాటందరూ కూడా వర్క్ చేసి మొట్టమొదట ఉడాన్ యాత్రి కెఫే 100 సంవత్సరాలు కోల్కతా ఎయిర్పోర్ట్ సెలబ్రేషన్స్ జరుగుతుంటే డిసెంబర్ 24లోనే మేము ఓపెన్ చేశాం. ఆ రోజు ఓపెన్ చేసినప్పుడు చూసాం, ఎవరికి కూడా అర్థం కాలేదు. ఎయిర్పోర్ట్ ఏంటి, 10 రూపాయలకి వాటర్ బాటిల్ ఏంటి, ఎయిర్పోర్ట్ ఏంటి, 10 రూపాయలకి టీ ఏంటి, 20 రూపాయలకి కాఫీ ఏంటి, 20 రూపాయలకి సమోసా ఏంటి అనేది కోల్కతాలో ఆ రోజు లాంచ్ చేస్తే ఒక్కరికి కూడా అర్థం కాలేదు. కానీ ఆ రోజే చెప్పాను, ఇది కేవలం కోల్కతానే కాదు, దేశంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉంటే 1 by 1 అన్ని దగ్గర కూడా ఓపెన్ చేస్తామని కోల్కతాతో మొదలైనటువంటి ఉడాన్ యాత్రి కెఫే చెన్నైలో ఓపెన్ చేశాం, అహ్మదాబాద్లో ఓపెన్ చేశాం, భువనేశ్వర్లో ఓపెన్ చేశాం, పూణేలో ఓపెన్ చేశాం, నార్త్ ఈస్ట్లో ఈటానగర్ హొలంగి ఎయిర్పోర్ట్లో కూడా ఓపెన్ చేసి Andhra Pradesh లో మొట్టమొదటిది మన క్యాపిటల్ విజయవాడ ఎయిర్పోర్ట్లో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం మనకి ముఖ్యంగా సామాన్యులు ఎవరైతే ఎయిర్ ట్రావెల్ ద్వారా వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు మా గురించి కూడా ఒక స్టోర్ ఉంది, మేము కూడా ఆకలితో కాకుండా కావాలనంటే ఒక కాఫీయో ఒక సమోసా తిని మేము ఫ్లైట్ ఎక్కొచ్చు అనే ధైర్యం వాళ్ళందరికీ కూడా కల్పించే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. Okay, ready?
Ready sir.
I am very happy to be launching the Udan Yatri Cafe in Vijayawada Airport today. Udan Yatri Cafe has been a sensation in the airports after the launching of first Udan Yatri Cafe in Kolkata Airport in December 2024. We have received excellent response from the passengers, especially people from the common background who are traveling today, all because of the vision of our Prime Minister Narendra Modi ji. He has started the Udan scheme in 2016, through which we have constructed numerous airports in the country and we have added numerous routes also. Udan scheme has added more than 630 new routes in the country today, and through which lot of low income people, like our Prime Minister slogan is there, Hawaii Chappal se Hawaii Yatra ka Safar. So this whole lower income people also coming into air travel is a great intervention in the country that has happened. We have democratized air travel. So the next step we are going to is to give Those set of people the necessary services in the airports and the terminal buildings also. So when we got the feedback that most of the people, the new addition that has happened in the passenger traffic, they are feeling that the prices at the airports are very high. I took a special note of that, and through our intervention we have created the Udan Yatri Cafe. We have started it in Kolkata, then we did it in Chennai, Bhubaneswar, Ahmedabad, Pune, and we did one in Northeast also, Holongi, and now in Andhra Vijayawada Airport we have started. And this is something we are dedicating it to the people of the country, and we are going to do it step by step in all the airports in the country. And the most special thing about this Udan Yatri Cafe is that for 10 rupees you are going to get water bottle, 10 rupees tea, 20 rupees coffee, and for 20 rupees you are going to get a sweet or a samosa. So this is something that we feel is very much necessary in the country today for the people who are traveling. And through these innovative ideas, we are going to facilitate more services in the terminal buildings also. We are seeing that a huge capacity growth is happening in the country, through which necessary services need to be added. And another couple of interventions that I want to mention is we want to do free Wi-Fi in all the airports. So we are doing it in domestic, international terminals, and within 1-2 months across the country, every airport we want to give free Wi-Fi. And also we want to do a library in all the airports so that people who are traveling, they like to read. So for them, we want to create a library facility. And also there are a lot of parents who are coming with kids while traveling. So we want to create a kids play area in the terminals also. These are some of the interventions that we are creating. And the most special one is going to be the Udan Yatri Cafe. And I'm seeing great response in Vijayawada also for this. This is my home state, so it's extra special for me to launch this year. So I'm very happy to come here and launch it.